నర్సరావుపేటలో పండుగ వాతావరణం. కఫలబాయి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశంలో భారీ చేరికలు. పసుపుమయమైన నర్సరావుపేట అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ.
మరి వాళ్ళందరూ ఒక అన్నా నల్లబట్టి రావద్దా అన్నా, నల్లబట్టి రావాలంటే స్టేజ్ ఎక్కాలి. పెట్టు, పాట పెట్టు. ఈ దుర్మార్గుల ఈ దుర్మార్గుల నుంచి విముక్తి చెందడానికి, ఈ దుర్మార్గ ప్రభుత్వం నుంచి విముక్తి చెందడానికి, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, ప్రజల యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నీతి నిజాయితీగా పనిచేస్తే నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇవాళ పెద్ద ఎత్తున నరసరావుపేటలో నరసరావుపేటలో వైసీపీలో నుంచి బ్రహ్మాండమైన స్పందన, వైసీపీలో నుంచి తెలుగుదేశం వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున పేరు పేరున తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైన ఆదరణ. ఇవాళ చూస్తే, ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆదరణ చూస్తే, తెలుగుదేశం పార్టీ వ్యూహం, తెలుగుదేశం పార్టీ రచన ఇవాళ సొంత భయ అరవింద్ బాబు పేదల పెన్నిధిగా తిరిగి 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 అడుగు అడుగున అడుగు అడుగున అడుగు అడుగున నీరాజనం పలుకుతున్నా, అడుగు అడుగున నీరాజనం, అడుగు అడుగున నీరాజనం పలుకుతున్నా తెలుగు తమ్ముళ్ళకి వేలాది మందిగా ఈ ఈ రెండు అరవింద్ బాబు ఈ దుర్మార్గుడు ముందు, అరవింద్ బాబు ముందు, ఈ దుర్మార్గుడు
<laughs>
నరసరావుపేటలో సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు. తమ్ముడు ఒక్క నిమిషం, తప్పెట్లు తప్పెట్లు, ఏ ఒక్క నిమిషం.
बाबू मौलाना बोलो, तुम्हें आओ सामने को क्या छे।
అడుగడుగు చదలవాడ అరవింద బాబును చూడు, చంద్రబాబు ఆశీస్సులతో కదిలొస్తున్న సైకిల్ అడుగుతున్నాడు, సైకిల్ గుర్తు పైనే మన ఓట్లడుగుతున్నాడు. గెలిపిస్తే మన బ్రతుకుల్లో వెలుగును నింపుతాడు, గెలిపిస్తే మన బ్రతుకుల్లో.
అన్న సెంటర్ రామాకండి అన్న, సైడ్ కొనండి.
నర్సరావుపేటలో నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో మార్పు మొదలైందంటానికి ఇదే ఈరోజు చిహ్నం. ఈరోజు పార్టీలో మునీర్ గారు, కపిల విజయ్ కుమార్ గారు, వీరితో పాటుగా ఎనిమిది మంది ఎక్స్ కౌన్సిలర్సు, ఇద్దరు ఎంపీటీసీలు, వీరందరూ కూడా వచ్చి పార్టీలో చేరుతా ఉన్నారు. అరవింద్ బాబు గారి ఐదు సంవత్సరాల కష్టాన్ని వీరందరూ కూడా గుర్తించడం గుర్తించడమే కాకుండా ఆయనకి బలాన్ని చేకూర్చుదామని చెప్పి అందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇంత పెద్ద జాయినింగ్స్ అన్నీ కూడా ఈరోజు అవుతూ ఉన్నాయి. వారందరికీ కూడా మంచి పొజిషన్స్ అన్నీ కూడా ఇచ్చేదానికే తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి సముచిత స్థానం కల్పించడానికే తెలుగుదేశం పార్టీ ఉంది. స్థానంతో పాటు మరీ ముఖ్యంగా గౌరవం కోరుకొని ఈరోజు ఇక్కడికి అందరూ వస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీలకు. వారందరికీ కూడా సరైన గౌరవం తెలుగుదేశం పార్టీ ఇస్తుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం.
తెలియజేస్తూ ఇవాళ నర్సరావుపేట పట్టణంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు అరవింద్ బాబు గారి కష్టం నష్టం ఇవన్నీ కూడా గమనించి వైసీపీలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్స్ అందరూ కూడా పార్టీ కార్యకర్త, వైసీపీ కార్యకర్తల నాయకులు దాదాపు రెండు వేల మంది మరి మన ఎస్కే మునీర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇంకో నాయకులు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇవాళ రావడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి ఎంతో ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. ఇది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఈ వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి దుర్మార్గాలు భరించలేక వీళ్ళందరూ కూడా వైసీపీ నుంచి టీడీపీలో చేరటం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో పెద్దలు కపిల విజయ్ కుమార్ గారు, అదేవిధంగా మరి చిన్నపరెడ్డి గారు, చాలా మంది నాయకులు మరి మునీర్ ఆధ్వర్యంలో మన పార్టీ చేరడం జరిగింది. మేమందరం కూడా వారిని గుండెల్లో పెట్టి చూసుకుని ఆదరిస్తామని చెప్పి తెలియజేస్తూ, వీరందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి, మోడీ గారి నాయకత్వాన్ని వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తూ ఈ పార్టీ రావడం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా సంతోషంగా గుండెలు దాచుకుంటామని చెప్పి తెలియజేస్తూ, రాబోయే కాలంలో ప్రభు ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి మేము ఏ విధంగా రాజకీయ పరంగా న్యాయం చేయాలో అవన్నీ చేసి పెడతామని చెప్పి మునీర్ మునీర్ గారికి కానీ, చిన్నపరెడ్డి గారికి కానీ, కపిలా విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఎంపీ గారు నల్లపాటి రాము గారు, చిన్నపరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, అదేవిధంగా కోటిరెడ్డి గారు అందరూ కూడా హాజరవడం చాలా విశేషం. దీన్ని దిగ్విజయం చేయడానికి వాళ్ళ పెద్ద ర్యాలీ చేస్తారు. దాదాపు ఐదు వేల మందితో ఈ ర్యాలీ జరుగుతుంది. ఎస్ఎన్ కాలేజీ దగ్గర నుంచి జమీందార్ పాఠశాలలో మీటింగ్ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. జై తెలుగుదేశం.